హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు vankayakobbarikaram కూర చాలా బాగుంటుంది. వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు కదండి. వంకాయ కాడతో సహా అరగిస్తే భలే మజాగా ఉంటుంది. కొందరికి వంకాయ పడదు, స్కిన్ ఎలర్జీ ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు కొంచెం వంకాయకి దూరంగా ఉండాలి. వంకాయని కొబ్బరి కారంతో ఎలా చేశాను అన్నది వీడియో మొత్తం చివరిదాకా చూడండి. పసుపు ఉప్పు కలిపి నీళ్ళలో వంకాయనైతే ముక్కలుగా తరుక్కున్నాను. ఇలా ఉప్పు నీళ్ళలో తరగడం వల్ల వంకాయకి కండర రాదండి, అంటే చేదు రాదు. వంకాయలో పిండి పదార్థాలు సమృద్ధిగా ఉన్నాయి, ఫైబర్ కూడా చాలా ఎక్కువ. శరీరంలో కొవ్వుని వంకాయ కరిగిస్తుంది, రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. వంకాయలో పొటాషియం ఉండటం వల్ల గుండె సమస్యలు రాకుండా నివారిస్తుంది. చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఈ కొబ్బరి కారానికి వాడే దాంట్లో కూడా కొబ్బరి కారం, అలాగే వెల్లుల్లి రెబ్బలు, వీటికి కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. నేను ప్యాన్ తీసుకొని ఆయిల్ తగినంత తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చక్కగా సన్నగా తరిగి పెట్టుకున్న వంకాయలను అయితే అందులో వేసి మూత పెట్టి పైన నీరు పోసి మగ్గించుకోవాలి. అది చక్కగా మగ్గుతే వంకాయలు చాలా బాగుంటాయండి. తర్వాత కొబ్బరి కారం ఎలా చేసుకోవాలి అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంగు వేయండి. ఇంగు వేయడం వల్ల కడుపుకి చికాకు లేకుండా ఉంటుంది, అరుగుదల బాగుంటుంది. ఇలా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకొని చక్కగా పైన మూత పెట్టి నీరు పెట్టి మగ్గించుకోండి. కారానికి నేను తీసుకున్న కొబ్బరి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుంది. నిరోధక శక్తి పెరుగుతుంది, చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, శరీరం అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి, జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, ఓర్పు పెరుగుతుంది, శరీరం హైడ్రేటెడ్గా ఉంటుంది. ప్రయోజనాలండి కొబ్బరితో. కొబ్బరి తినడం వల్ల మలబద్ధక సమస్య బయటపడవచ్చు, జీర్ణక్రియ చాలా సాఫీగా జరుగుతుంది. వేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి మగ్గనిచ్చారు కదా. అలాగే ఈ కొబ్బరి కారానికి వెల్లుల్లి తీసుకున్నానండి. వెల్లుల్లిలో అల్లిసిన్ అనే పోషకం ఉంటుంది. ఇది శరీరానికి అనేక రకాల ప్రయోజనాలు అందిస్తుంది. వెల్లుల్లిని తినడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది, అలాగే రక్త ప్రసరణ కూడా చాలా బాగా మెరుగుపడుతుంది, కొలెస్ట్రాల్ స్థాయిలు అయితే తగ్గుతాయి. సరే, కొబ్బరి వలన ఆరోగ్య ప్రయోజనాలు, అలాగే వెల్లుల్లి వల్ల ఆరోగ్య ప్రయోజనాలు. అలాగే కొబ్బరి వెల్లుల్లి కాకుండా జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర చాలా మంచిదండి హెల్త్కి, అరుగుదలకి. ఒక హాఫ్ కప్ అయితే నేను కారం తీసుకున్నాను, పొడి కారం. పొడి కారంలో వివిధ రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. కారం వలన అధికంగా తింటే అందులో vitamin B six, B B vitamin సితో పాటు కాపర్, పొటాషియం మీ శరీరానికి అందుతాయి. చక్కెర అదుపులో ఉండాలంటే మన శరీరంలో కారం బాగా తినాలి. అలానే ఎక్కువ తింటే అల్సర్ వస్తుంది. ప్రసరణ జరిగేందుకు ఇది బాగా ఉపయోగపడుతుంది. కొవ్వు కరగడం ద్వారా గుండె సంబంధిత ఏవి కూడా మనకి రావు.
కొబ్బరి, వెల్లుల్లి, కారం వల్ల అన్ని ప్రయోజనాలు. ఇప్పుడు మూత తీసి చక్కగా నీరంతా మగ్గిన తర్వాత ఈ కొబ్బరి కారం మనం అందులో వేసుకోవాలి. మూత పెట్టి మగ్గించాం కదా, నీరంతా ఎగిరిన తర్వాత ఈ కొబ్బరి కారం వేసుకోండి. కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర, కారం కలిపినది ఈ పౌడర్ అయితే వేసుకోవచ్చు. కొబ్బరి పౌడర్ ఉంటే ఇంకా మంచిది. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టి ఇదంతా కూడా చక్కగా అంత కొబ్బరి కారము వంకాయ కలిపి మగ్గడానికైతే మనం ఉంచాలి. మిరపకాయల్లో విటమిన్ సి పుష్కలంగా ఉండడం వలన రోగనిరోధక వ్యవస్థకు మద్దతు ఇస్తుందండి. దీర్ఘకాలిక వ్యాధుల నుండి మనల్ని రక్షిస్తుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటే vankayakobbarikaram కూర రెడీ అయిపోయింది. ఇది తినడానికి పెద్దలు పిల్లలు చాలా ఇష్టపడతారు. కారం కారంగా ఆ కొబ్బరి రుచి తగులుతూ వెల్లుల్లి వాసనతో అన్నం మొత్తం తినచ్చు. ఈ వంకాయ కొబ్బరి కారంలో అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే వస్తువులే వాడాను. అందుకు మనం భయపడకుండా తినచ్చు. అయితే కొంచెం వంకాయ అంటే ఎలర్జీ ఉన్నవాళ్ళు మాత్రం కొంచెం దూరంగా ఉండాలి. శ్రీనివాసం నుంచి నేను vankayakobbarikaram చేశాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కూరల్లో రారాజైన వంకాయతో ఈరోజు ఈ vankayakobbarikaram సూపర్ టేస్ట్ అండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకి మీ పార్థ.